చింటూ భోజనం చెయ్యమ్మా అని చెప్పేసి రోహిణి అనేసరికి నన్ను అమ్మని పెళ్ళి నన్ను అమ్మ తినిపిస్తేనే తింటాను అని చెప్పేసి చింటూ అంటూ ఉంటాడు. అమ్మని పిలవద్దని చెప్పాను కదరా అని రోహిణి నెమ్మదిగా అంటూ ఉంటుంది. సర్లేవే, ఇక్కడ ఎవరూ లేరు కదా, నువ్వే తినిపించు వాడికి అని చెప్పేసి వాళ్ళ అమ్మ అయితే అంటూ ఉంటుంది. ఇక వాళ్ళ అమ్మ అలా అనేసరికి రోహిణి అయితే దగ్గరుండి అన్నం కలిపి తినిపిస్తూ ఉంటుంది. అలా చింటూకి అన్నం తినిపిస్తూ ఉండగా పైనుంచి వచ్చిన బాలు అయితే చూసి షాక్ అవుతూ ఉంటాడు. ఏంటి పార్లలమ్మ అమ్మ అయిపోయింది అని చెప్పేసి అలా చూసి షాక్ అవుతూ ఉంటుంది. నాకు తెలుసు చ పార్లలమ్మ నువ్వే వీడి అమ్మవని అని అనేసరికి రోహిణి షాక్ అవుతూ ఉంటుంది. అక్కడే ఉన్న వాళ్ళ అమ్మ కూడా షాక్ అయి అలా చూస్తూ ఉంటుంది. నాకు తెలుసు నీకు పెళ్ళికి ముందే వీడు పుట్టుంటాడు, తర్వాత మనోజ్ గారిని పెళ్లి చేసుకున్నావు, ఎవరికీ తెలియకుండా మనోజ్ గారిని పెళ్లి చేసుకున్నావు, మా నాన్న మా నాన్న వాళ్ళు మలేషియాలో ఉన్నారని చెప్పేసి మా అమ్మని మోసం చేసి పెళ్లి చేసుకున్నావు, నాకు ఇదంతా నీకు తెలిసిపోయింది పార్లలమ్మ అని అనేసరికి రోహిణి అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఇక నువ్వే వీడి తల్లివని నాకు మొన్నే డౌట్ వచ్చింది, కానీ ఇప్పుడు కన్ఫర్మ్ అయ్యింది, నిజంగా వీడి తల్లివి నువ్వే అని చెప్పేసి బాలు అయితే అంటూ ఉంటాడు. ఇక రోహిణి అయితే అలా షాక్ అవుతూ ఉంటుంది. వీడు మలేషియా నుంచి అని చెప్పేస్తే మా అమ్మ డబ్బు పిచ్చిదా అని చెప్పేసి మా అమ్మని మోసం చేసి పెళ్లి చేసుకున్నావు, ఇప్పుడేంచి వీడి వీడిని ఇంటికే తీసుకొచ్చేస్తావు, భలే భలే ఉంది పార్లలమ్మ నీ ప్లాను అని చెప్పేసి అంటూ బాలు అయితే రోహిణిని ఇచ్చేస్తూ ఉంటాడు. ఇక రోహిణి అయితే కంగారు పడుతూ ఉంటుంది. బాలు ఏంటి ఇలా చెప్పేస్తున్నాడు, అంతా తెలిసినట్లుగా చెప్తున్నాడు ఏంటి అని చెప్పేసి అయితే చాలా కంగారు పడుతూ ఉంటుంది రోహిణి. అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. బాలు ఆడిన మాటలకి షాక్ అవుతూ ఉంటుంది రోహిణి.